నమస్తే, welcome to nineteen T V news. నేను మీ శేఖర్.
క్షమాపణ చెప్పాలి.
క్షమాపణ చెప్పాలి.
KTR పై అనుచిత వ్యాఖ్యలు చేసిన కొండ సురేఖ గారు వెంటనే
నిరూపించకుంటే మరి రాజకీయాల్లో దేనికి నిలబడతారని కూడా ఈరోజు మేము అడగడం జరుగుతున్నది. ఒకవేళ నిరూపించకుంటే మరి రాజకీయాల్లో లేకుండా పోతారా? మీరు నిరూపిస్తే మేము రాజకీయాలలో లేకుండా పోతాం. మీ మాటకు హద్దు పద్దు లేకుండా పోయింది. మీ మాటకు ఒక గౌరవం లేకుండా పోతున్నది. ఈరోజు వరంగల్ తూర్పు నియోజకవర్గ ప్రజలందరూ కూడా మీరు చేసేటువంటి అనుచిత వ్యాఖ్యలన్నీ కూడా ఈరోజు ఒక ఉన్నత కుటుంబమైనటువంటి నాగార్జున ఫిలిం హీరో వారి కుటుంబం ఈరోజు దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా పాపం వాళ్ళు అవమానపడడం అన్నది ఇది నిజంగా.